ఇండియాలో ఏ రాష్ట్రాల్లో ఈ ప్రింటింగ్ ప్రెసెస్ ఉన్నాయో చెప్పగలరా?
I guess Karnataka,
Very good. Karnataka ఒకటి. మొత్తం 4 చోట్ల ప్రింట్ అవుతాయి. ఒకటి చెప్పేస్తారు, మిగతా 3 గెస్ చేయండి.
Tamil Nadu,
తమిళనాడులో లేదండి.
West Bengal,
Very good. West Bengal and Karnataka right. ఇంకో 2 ప్లేసెస్ ఉంది.
I think Madhya Pradesh.
Sorry?
Madhya Pradesh.
Very good. Madhya Pradesh కూడా కరెక్టే. ఇంకొకటి ఉంది చెప్పండి.
Chhattisgarh.
No.
Okay.
చిన్న క్లూ ఇమ్మంటారా?
I don't.
Chhatrapati Shivaji. Chhatrapati Shivaji వినగానే ఏ రాష్ట్రం గుర్తు రావాలి? Okay, Madhya Pradesh already చెప్పేశారు.
Madhya Pradesh. Already చెప్పేసా. ఐడియా రావట్లేదు.
ఇది కూడా ఎంతోటే స్టార్ట్ అవుద్ది.
మహారాష్ట్ర.
Very good, good job అండి.